సిస్టర్స్, బ్రదర్స్, ఎలా ఉన్నారు? Praise Lord. ప్రేమయందు అతుక్కబడి క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై తమ హృదయములో ఆదరణ పొందవలెనని వారందరూ కొరకు పోరాడుచున్నాను. దైవజనుడైన పౌలు కొలసీలో ఉన్న దేవుని ప్రజలకు రాసిన విషయమిది. దేవుని ప్రజలు పోరాటం విలక్షణమైనది, అది లోక సంబంధమైనది కాదు. ఒక వ్యక్తి హృదయంలో దేవుని ఆదరణను అనుభవించాలన్నా, పరిపూర్ణ ప్రేమలో వర్ధిల్లాలనుకున్న ప్రభువైన క్రీస్తును స్పష్టముగా తెలుసుకోవడం తప్పనిసరి. ప్రార్థనలో దేవునితో సావాసము ద్వారా, లేఖనాలు ధ్యానించుట ద్వారా క్రీస్తు ప్రభును మరింత స్పష్టంగా తెలుసుకుంటాము. జగద్రక్షకుడు, భక్తప్రియుడు, ఆరాధనీయుడైన క్రీస్తు సర్వలోక పరిపాలకుడు అనే సత్యాన్ని తెలుసుకున్నవాడు ధన్యుడు. ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, రోమియోలకు రెండో అధ్యాయం పదమూడో వచనంలో చూసినట్లయితే, ధర్మశాస్త్రము ఇనువారు దేవుని సృష్టి దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించిన ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు. అలాగే రెండో రాజులు ఇరవై అధ్యాయము మూడో వచనంలో చూసినట్లయితే, యెహోవా యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటేనో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనట్లు జరిగించితినో కృపతో జ్ఞానముతో చేసుకోమని కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించును. అలాగే రోమియోలకు రెండో అధ్యాయం పదమూడవ వచనంలో చూసినట్లయితే, ధర్మశాస్త్రము ఇనువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని. వాక్యాన్ని చదివితే నీకు విడుదల రాదు. వాక్యాన్ని చదివితే నీకు స్వస్థత రాదు. వాక్యాన్ని చదివితే నీ జీవితంలో స్వస్థత కలగదు. వాక్యాన్ని చదివితే నీకు సమాధానం రాదు. గుర్తించుకోండి, నీ జీవితం ఎప్పుడు మార్చబడుతుంది అంటే చదువుతున్న వాక్యాన్ని ఎప్పుడైతే పాటించగలుగుతావో అప్పుడే నీకు విడుదల కలుగుతుంది. చదువుతున్న వాక్యాన్ని ఎప్పుడైతే పాటిస్తావో అప్పుడే నీకు స్వస్థత కలుగుతుంది. చదువుతున్న వాక్యాన్ని ఎప్పుడైతే పాటించగలుగుతావో అప్పుడే నీ జీవితంలో మార్పు కలుగుతుంది. చదువుతున్న వాక్య ప్రకారం ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడే దేవుని యొక్క కృప అప్పుడే నిన్ను ఆవహిస్తుంది. అంతవరకు నీ జీవితం మార్పు అంతవరకు కలదు. దే అంతవరకు కలదు. పొద్దున్నే లేవగానే వాక్యం చదివి ఆమేను అంటావు, దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇదిగో నీవు చదువుతున్న వాక్య ప్రకారం జీవించు. అప్పుడే దేవుడు నీకు కృపను చూపిస్తాడు. అప్పుడే దేవుడు నీకు జీవితాన్ని మారుస్తాడు. ఓ చూడండి, ఒకటి పేతురు ఒకటి అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే, గడ్డి ఎండును దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. అదే విధముగా కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయము నూట ఒకటో వచనంలో చూసినట్లయితే, నేను నీ వాక్యమును ననుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. అదే విధముగా ఎఫెసీయులకు ఐదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో చూసినట్లయితే, వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి. హల్లెలూయా. జీవితాన్ని మార్చగలిగేది వాక్యం ఒక్కటే. ఎందుకంటే వాక్యం చెబుతుంది ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అని. కాబట్టి నీ ఆధ్యాత్మికమైన జీవితంలో వాక్యము నీవు వింటున్నప్పుడు లేదా చదువుతున్నప్పుడు మార్పు నీలో కలగాలి. ఇలా జీవించాను ఇంతకాలము, ఇక ముందు నుంచి ఇలా జీవించాలి, లేకపోతే ఇలా జరుగుతుంది, వాక్యం ద్వారా జీవిస్తే ఇలా జరుగుతుంది అని నువ్వు గ్రహించగలుగుతున్నావు. అది నీవు గ్రహించలేని అంతసేపు సంవత్సరాలు గడుస్తాయి. నువ్వు గ్రహించలేనప్పుడు సంవత్సరాలు గడుస్తాయి, కానీ నీ జీవితంలో మార్పు కలగదు. ఒకటి, నీ జీవితంలో మార్పు కలగాలి అనుకుంటే వాక్య ప్రకారం జీవించు. వాక్య చెబుతుంది వాక్యం ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అనేది. దాన్ని నీవు గ్రహించాలి. దేవుడు నీ జీవితంలో కార్యము చేస్తాడు. నువ్వు గ్రహించగలిగితే దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరిలో కూడా చింత అనేది ఉంటుంది. చింత లేని వారు ఎవరైనా ఉన్నారు అంటారా? నా జీవితంలో చింత లేదు అనేవారు ఎవరుంటారు? ప్రతి ఒక్కరూ జీవితంలో కూడా చింత అనేది ఉంటుంది. ఏదో ఒక సమస్యని బట్టి, ఏదో ఒక ఇబ్బందిని బట్టి ప్రతి ఒక్కరికి చింత అనేది ఉంటుంది. చాలామంది చింతల్లో ఉన్నప్పుడు, కృంగిదలలో ఉన్నప్పుడు ప్రార్థనని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ప్రార్థన చెయ్యడం మానేస్తూ ఉంటారు. అలా ఉన్నవారికి పరిశుద్ధ గ్రంథం సెలవు ఇస్తుంది, ఇలా సెలవిస్తుంది. అపోస్తులు అయిన పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోని ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. హల్లెలూయా. ఇక్కడ మనకు పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది, మీరు దేని గూర్చి చింతపడవద్దు, మీరు దేని గూర్చి దిగులు పడవద్దు, మీరు దేని గూర్చి కృంగిపోవద్దు. ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞత పూర్వకంగా మీరు దేవునికి ప్రార్థన చేయండి, మీ విన్నపములు దేవునికి తెలపండి, ఆయనే మీ చింత యావత్తును తీసివేస్తాను అని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. ఈరోజు నీకు సమస్యలను బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి, నీకున్న ఆర్థిక పరమైన సమస్యలను బట్టి, లేదంటే నీ చుట్టూ ఉండి నిన్ను బంధిస్తూ ఉన్న బంధకాలను బట్టి, దుష్టుని కార్యములను బట్టి ఈరోజు చింతపడుతున్నావా, దిగులు పడుతున్నావా? ఈరోజు ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. దేని గురించి కూడా నీవు చింతపడవలసిన అవసరము లేదు, దేని గురించి కూడా నీవు దిగులు పడవలసిన అవసరము లేదు. నీ చింత యావత్తు ఆయన మీద వెయ్యి. ఖచ్చితంగా నీ చింతను దేవుడు తీసివేస్తాడు. ఒంటేలను ఎడారి వాడలు అని పిలుస్తారు. అంటే ఎడారుల్లో బరువులు, ఎందుకంటే బరువులు మోసుకెళ్ళడానికి కానీ, ప్రయాణికులు తీసుకుని వెళ్ళడానికి కానీ ఒంటెలు ఉపయోగపడుతూ ఉంటాయి. ఆ వాతావరణాన్ని ఆ వాతావరణాన్ని అక్కడ ఉన్న పరిస్థితులకు ఒంటెలు మాత్రమే అనుకూలంగా ఉంటాయి. ఈ ఒంటెలు చాలా భారాలను కూడా మోస్తూ ఉంటాయి. వాటి మీద బరువు పెట్టి, భారాలను పెట్టి వాటి యజమానులు ప్రయాణికులు తీసుకొని వెళ్తూ ఉంటాయి. ఇలా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒంటెకు అలసట వచ్చినప్పుడు, ఆ పైన ఉన్న బ బరువు మొయ్యలేనప్పుడు కానీ, ఆ పైన ఉన్న వస్తువులను మొయ్యలేక అలసట వచ్చినప్పుడు కానీ అది వెంటనే మోకాళ్ళ మీద పడి ఆగిపోతుందట. వెంటనే ఆ యజమాని గ్రహించి, ఇది బరువు మొయ్యలేకపోతుంది, భారాన్ని మొయ్యలేకపోతుంది, ఇది ఇంకా ప్రయాణం చెయ్యలేదు, కొంత సమయం దీనికి విశ్రాంతి ఇవ్వాలి అని వెంటనే తన మీద ఉన్న బరువుని దించి ఆ ఒంటెకు విశ్రాంతి ఇస్తాడు అంట. డబ్బులు పెట్టి కొనుక్కున్న ఒంటెనే ఆ యజమాని బాగా చూసుకుంటూ ఉన్నప్పుడు కదా నిన్ను నన్ను తన సొంత రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. తన ప్రాణాన్ని పెట్టి వెలనిచ్చి మనల్ని కొనుక్కున్నాడు. అలాంటి దేవుడు మనం భారాలను మొయ్యలేని ఎప్పుడు, ఆ భారాల వల్ల కృంగిదల ఉన్నప్పుడు మనల్ని వదిలేస్తాడా? కానీ మనం చెయ్యవలసింది ఏంటో తెలుసా? నీ మీద భారాలు అధికంగా ఉన్నప్పుడు, నీ కృంగుదల అధికంగా ఉన్నప్పుడు, నువ్వు ఆ సమస్యలను ఇబ్బందులను మొయ్యలేనప్పుడు, మొయ్యలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీవు దేవుని ఎదుట మోకరించు. ప్రభువా, భారాలు మొయ్యలేకపోతున్నాను, ఈ సమస్యలు నేను జయించలేకపోతున్నాను, నీ సహాయము నాకు కావాలి, నీ విశ్రాంతి నాకు ఇవ్వు, నాకు విశ్రాంతి నాకు కలుగుజెయ్యి అని ఎప్పుడైతే దేవుని యందు మొరపెడతావో, దేవుని యందు మోకరించి మోకాలు వేసి నీ సమస్యలను హృదయపూర్వకంగా చెప్పుకుంటావో, దేవుడు నీ ప్రతి సమస్యను పరిష్కారాన్ని ఇస్తాడు. ప్రతి సమస్య నుండి, ప్రతి భారం నుండి నీకు విముక్తిని కలుగజేస్తాడు. మనము చెయ్యవలసిందల్లా చింతను చూసి భయపడకూడదు, దిగులును చూసి భయపడకూడదు. దేవుని సన్నిధిలో మోకాలు వేసి ఆయనను ఎప్పుడు అయితే నువ్వు అడుగుతావో, ప్రభువా నా ప్ర పరిస్థితి ఇది, ఈ సమస్య వల్లే నేను ఇబ్బంది పడుతున్నాను, ఈ సమస్య వల్లే నేను బయటకు రాలేకపోతున్నాను, ఈ దిగులు వల్లే ప్రభువా నాకు చనిపోవాలని ఆ యొక్క ఆలోచనలు సాతాను తీసుకొస్తున్నాడు, వీటి నుండి బయటకు తీసుకొని రా అని ఎప్పుడు అడుగుతావో ఖచ్చితంగా దేవుడు నీకు సమాధానం ఇస్తాడు. ఆయన నీకు ప్రతి సమస్య నుండి నీకు విముక్తిని కలుగుజేస్తాడు. కలుగుజేసే సామర్థ్యుడు అని మర్చిపోవద్దు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా అంటే మనం దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఎండిపోయిన మొద్దు నుండి కూడా చిగురు పుట్టించగలిగే దేవుడు. ఈరోజు మోడుబారిపోయిన నీ జీవితం చిగురించాలంటే నీవు దేవుని సన్నిధిలో మోకరించాలి. మరి ఈరోజు ఎందుకు నీవు దేవుని సన్నిధిలో నీకు ఉన్న సమస్యని గురించి, నీకు ఉన్న ఇబ్బందుల గురించి మొరపెట్టకూడదు? సాతాను ఏం చేస్తుంది అంటే నీరసాలలో, కృంగిదలలో, ఇబ్బందులలో మన జీవితాలు పెట్టి దేవుని నుండి మనల్ని దూరం చేస్తుంది. ప్రార్థన చెయ్యనివ్వకుండా ప్రార్థన ప్రార్థన చెయ్యాలి అంటేనే మనకు ఏదో తెలియని గిల్టీ ఫీలింగ్ వస్తుంది, వస్తూ ఉంటుంది. నేను ఈ తప్పు చేశాను కదా, ఈ సమస్యల్లో నేను సతమతం అయిపోతున్నాను, ప్రార్థన చేయాలంటే ఆసక్తి రావట్లేదు అనే ఆలోచనలు సాతాను నీకు తీసుకువస్తుంది. ఆ తలంపులు నీకు తీసుకొని వస్తుంది. నీవు నీవు మోకాలు వేసి దేవుని అడగగలిగితే దేవుడు ప్రతి సమస్య నుండి నీకు విడుదల తీసుకొస్తాడు. కాబట్టి దేవుడు సన్నిధిలో మోకరించి ప్రార్థించు. ఖచ్చితంగా నీ జీవితంలో మార్పు చూస్తావు. అట్టి కృప దేవుడు మనకు దయచేయును. హల్లెలూయా.